ఇక పదమూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఒక మాట మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం.
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడి,
నిన్ను ఏమాత్రమును విడువను,
నిన్ను ఏమాత్రమును విడువను,
నిన్ను ఎన్నడూను ఎడబాయను
నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా.
అని ఆయనే చెప్పెను కదా.
చాలు, అయిపోయిందండి వచనం.
కాబట్టి
చాలు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి తండ్రి, దయగలిగినటువంటి యేసయ్య, పరిశుద్ధుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ యొక్క పరిశుద్ధ దినము ప్రభు దినములో మమ్మల్ని ప్రేమించారు, కనికరించారు. ఇంతవరకు నైనా మీరు మమ్మల్ని దర్శించారు, అందరూ బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. తిరిగి ప్రభా, నీ సన్నిధానములో చదవబడినటువంటి వాక్య భాగాన్ని నా మా వినికిడిలో దీవించి ఆశీర్వదించి విరిచి వడ్డించమని, ఫలింపచేయమని, మమ్మల్ని దయతో జ్ఞాపకం చేసుకునమని, నీ సిలువ చాటున నీ దాసుడైనటువంటి నన్ను మరుగుపరుచుకునమని, మీరేం మాట్లాడ మహిమ మహిమను పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మొదటిసారి మీ అందరికీ కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామాన్ని బట్టి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వందనాలు. మాట్లాడవద్దు, మాట్లాడవద్దు, దయచేసి మాట్లాడవద్దు, ఎవరు కూడా, చిన్నపిల్లలు కూడా మాట్లాడవద్దు, మంచిది. మరి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను ఏమాత్రమును విడువను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా అంటున్నాడు. దేవుడు ఎడబాసేటువంటి దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఏమాత్రము కూడా మనలను విడువని దేవుడు, మరువని దేవుడు, విడువని దేవుడు, మరువని దేవుడు. ఆ యొక్క మరి దేవుని యొక్క సన్నిధానములో మనం ఎలా ఉండాలో దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. మీరు ధనాపేక్ష లేనటువంటి వారుగా ఉండాలి. చదవండి మళ్ళీని.
ధనాపేక్ష లేని వారై
మీరు ధనాపేక్ష లేనటువంటి వారై
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
ఏది కలిగి ఉందో దానితో మనం ఏం చేయాలి? తృప్తి పొందినట్లయితే, తృప్తి పొంది దేవుణ్ణి స్తుతిస్తున్నట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, మనల్ని ఎడబాసేటువంటి దేవుడు కాదు. మరి ఎందుకు ఈ వాక్యం దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదేంటంటే మరి మన పితరులను దేవుడు విడిచిపెట్టల.
దేవుడు విడిచిపెట్టలేదు. చూడండి, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు చెరలో ఉన్నప్పుడు ఏ వాగ్దానమైతే అబ్రహాముకి దేవుడు చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని దేవుడు మర్చిపోలే. ఆ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం పెట్టుకున్నాడు. దేవుడు విడిచిపెట్టల. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఐగుప్తు దేశములో బానిసత్వంలో వారు మగ్గిపోయారు. బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రజలు తమ ఆశను కోల్పోయినప్పుడు, తమకు ఏ విధమైనటువంటి నిరీక్షణ లేనటువంటి సమయంలో వారు మొర్రపెట్టలేనటువంటి స్థితిలో కూడా మూలుగుతూ ఉన్నారంట. అప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే ఆ సమయం అనేటువంటిది ఒకటి ఉంది. ఆ సమయానికి ఆయన జ్ఞాపకము చేసుకుంటాడు. హల్లెలూయా. ఒక సమయం ఉంటుంది, ఆయన కాలం ఉంటుంది, ఆయన సమయం ఉంటుంది. ఆ సమయానికి ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుచేత అప్పుడు వరకు కూడా మనం ఎలా ఉండాలి అంటే, ఆయన కొరకు అంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏమవుతారంట? నూతన బలము పొందుదురు. యెషయా గ్రంథంలో ముప్పై తొమ్మిది అంతేనా? నలభై వచ్చినమా? నలభై ముప్పై తొమ్మిది నలభై అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో అది ఆఖరి వచ్చింది లో మనకి కనిపిస్తుంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు. నలభై సంకీర్తనలో కూడా చెప్తాడు. ఏమనంటే ఏమంటాడు? యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుని ఉండాలి. సహనముతో మనము కనిపెట్టుకుని ఉండాలి. అలా ఇశ్రాయేలు ప్రజలని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత మరి సుమారుగా ఆయన జ్ఞాపకం చేసుకుని మరి తన మరి దాసుడైనటువంటి మోషేను పంపించి మోషే ద్వారా వారికి దేవుడు విడుదల కలుగు చేశాడు. హల్లెలూయా. ఆయన మర్చిపోలేదు, ఆయన విడిచిపెట్టాడు. ఆయన మర్చిపోలేదు, ఆయన విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమును కాదు. అందుచేత వారిని అద్భుతంగా ఆశ్చర్యంగా విడిపించాడు. ఎందుకంటే ఏ మనుష్యుడు చేయలేనటువంటి చేయజాలనటువంటి పనిని దేవుడు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఏ మనుష్యుడు కూడా, దూరం పెట్టినా, ఏ మనుష్యుడు కూడా ఊహించని రీతిలో ఊహించని రీతిలో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. ఆయన విడువడు, ఎడబాయడు. మీ అందరి నోటితో చెప్పండి, ఆయన ఆ విడువడు, ఎడబాయడు. ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఏ నిరీక్షణ లేనటువంటి మన పితరుడైనటువంటి యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. యోసేపు ఏ పరిస్థితులలో ఉన్నాడు?
చక్కని రీతిలో అతడు మంచి వస్త్రాలు వేసుకుని తండ్రి చేత ప్రేమించబడుతూ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి విచిత్రపు నిలువుటంగి కదా, విచిత్రపు నిలువుటంగి వేసుకున్నటువంటి అతను ఆ విచిత్రపు నిలువుటంగిని తీవించబడి తీసివేసబడి తీసివేసి ఆ అన్నలు ఏం చేశారంట? ఎస్, ఏం చేశారంట? గోతిలో. నిజమే, చాలా సార్లు మనం చూస్తూ ఉంటాం, దేవుని మహిమను దొంగిలించేటువంటి వారు చాలా మంది ఉంటారు. ఏం చేస్తారంటే వీళ్ళు దేవుని మహిమను దొంగిలిస్తూ ఉంటారు. మనుష్యులకు ఉన్నటువంటి ఆధిక్యతను మహిమను కూడా దొంగిలించేటువంటి వారు అనేక మంది ఉంటారు. ఇప్పుడు యోసేపుకు ఉన్నటువంటి ఆధిక్యత చాలా గొప్పది. అయితే యోసేపు విషయములో దేవుడు కలిగినటువంటి ప్రణాళికను ఏదో ఒక విధంగా అపవాది దానిని పాడు చేయాలని తలంచి, చూడండి, అతను వేసుకున్నటువంటి వస్త్రాన్ని ఏం చేశారు వాళ్ళు? తీసివేశారు, లాగేసుకున్నారు, చింపేశారు, దానిని రక్త గొర్రెపిల్ల రక్తంలో ముంచారు. ఎన్ని తెలుసు కదా మీకు. అలా వాళ్ళు ఏం చేశారంటే ఆ యోసేపును మరి గోతిలో తోసివేశారు. చూడండి, ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో అక్కడ ప్రారంభించబడుతుంది. ఎవరు తీసుకెళ్లిపోయారు అతన్ని? యోసేపుని ఎవరు కొనుక్కున్నారు? ఎవరు కొనుక్కున్నారు? ఆ, చదవండి.
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును
ఆ ఆ అమ్మ మొదటి వచనం అది. ఆ
ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ రాజ సంరక్షక
ఆ ఉద్యోగస్తుడును రాజ సంరక్షకుడునైనా సేనాధిపతియు అయిన పోతీఫరును
సేనాధిపతినైన పోతీఫరను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చి తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల వద్ద అతనిని కొనెను.
ఒక ఐగుప్తీయుడు ఆ ఆ ఎవరు తీసుకొచ్చారు? ఎవరు కొన్నారు?
ఐగుప్తీయుడు ఐగుప్తీయుడైన పోతీఫరు.
ఇప్పుడు అర్థమైందా? ఎవరు తీసుకొచ్చారు? ఎవరు కొనుక్కున్నారు? ముందు ఎవరు కొనుక్కున్నారు?
ఇష్మాయేలీయులు.
ఇష్మాయేలీయులు. ఎవరి దగ్గర కొనుక్కున్నారు?
అన్నల దగ్గర.
యోసేపు అన్నల యొద్ద ఏం చేశారు వాళ్ళు? కొనుక్కున్నారు. యోసేపు అన్నల యొద్ద ఇష్మాయేలీయులు కొనుక్కున్నారు. మీ అందరికి ఇష్మాయేలీయులు తెలుసు కదా? ఆ? హాగరుకి అబ్రహాము హాగరుల యొక్క సంతానము ఇష్మాయేలు. వారి దగ్గర కొనుక్కున్నారు. ఈ వ్యాపారస్తులైనటువంటి వారు ఏం చేశారంట? ఐగుప్తు దేశానికి వెళ్ళారు. వర్తకులు వీళ్ళు, వ్యాపారస్తులు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఏం చేశారు వీళ్ళు? మళ్ళీ అమ్మేశారు. ఒక ఐగుప్తుడైనటువంటి ఆ పొతీఫరకి, పొతీఫరేనా?
ఆ మీరు మాట్లాడాలి. పోతీఫరైనా కొనుక్కున్నది, అతను కొనుక్కున్నాడు, అతని దగ్గర అమ్మేశారు. అతడు అక్కడ బాగానే ఉన్నాడు, పోన్లే ఏదో బ్రతకడానికి కాలక్షేపం అవుతుంది, పోన్లే బాగానే అందరి మీద కూడా కొంచెం అధికారిగా ఉన్నాడు, దయను పుట్టించాడు దేవుడు పోతీఫర్కి, ఆ ఇంటి వారికి. అతడు కొంచెం ఉన్నత స్థాయిలోనే కనపడుతూ ఉన్నాడు, బాగానే ఉన్నాడు. అక్కడి నుంచి మరలా ఎక్కడికి వెళ్ళిపోయాడు? చెరసాలలోకి వెళ్ళిపోయాడు. మీకు ఒకసారి చెప్పాను నేను, దేవుడు అతడికి తోడై ఉండెను. ఎక్కడ తోడై ఉన్నాడు ఇప్పుడు చెప్పండి? ఎక్కడ తోడై ఉన్నాడు? దేవుడు అతనికి గోతిలో త్రోసివేయబడినప్పుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. గోతిలో త్రోసివేయబడినప్పుడు తోడై ఉన్నాడు. ఇష్మాయేలీయులతో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడు తోడై ఉన్నాడు. ఆ ప్రయాణాన్ని సఫలపరిచారు. ఈ లోపల వాళ్ళు చేరుకున్నారు. చేరుకున్నటువంటి ఆ వ్యక్తులు ఆ యొక్క పోతీఫరుకు అమ్మివేశారు. అక్కడ కూడా అతడు చేయనదంతా కూడా ఏమైందంట? సఫలము చేశాడు దేవుడు. అతనికి దేవుడు తోడై ఉన్నందున అతడు చేసే పని యావత్తు తోడై ఉంది. నిన్ను విడువను ఎడబాయను, నిన్నెంత మాత్రము కూడా ఎడబాసేటువంటి దేవుడు కాదు. అందుచేత ఆ ఇంటిలో నుంచి మరలా ఎక్కడికి వెళ్ళిపోయాడు? చెరసాలలోకి వెళ్ళిపోయాడు. చెరసాలలో కూడా దేవుడు అతనికి ఏ విధమైనటువంటి నిరీక్షణ లేనప్పుడు అతనికి దేవుడు నిరీక్షణ కలుగ చేశాడు, అతనికి తోడై ఉన్నాడు. ఆ చెరసాల అధిపతికి ఏం చేశాడంటే దేవుడు దయను పుట్టించాడంట. హల్లెలూయా. దేవుడు దయను పుట్టించాడు. అందుచేత అతడు అందరి మీద కూడా మరలా ఆ చెరసాల అధిపతికి దేవుడు దయను పుట్టించాడు. అక్కడ కూడా దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అందుచేత చెరసాలలో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు అతను? సింహాసనం మీదకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. దేవుడు తోడై ఉండే ఇమ్మానుయేలు దేవుడు. ఓకే, దేవుడు మనకి తోడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన విడువడు, ఎడబాయడు. దేవుడు ఎడబాయని దేవుడు గనుక ఆయన ఏం చేశాడంటే మనల్ని ఎడబాసేటువంటి దేవుడు కాదు గనుక ఆయన ఏం చేశాడంటే భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. భూలోకానికి దిగి వచ్చాడు. దిగి వచ్చినటువంటి ఆయన ఏం చేశాడంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ఆ పుట్టినటువంటి ఆ చనిపోయినటువంటి వారి కొరకు, తరువాత బ్రతికి ఉన్నటువంటి వారి కొరకు, పుట్టబోవచ్చున్నటువంటి వారి కొరకు రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తమును చిందించి ఆయన ఏం చేశాడంటే అందరికీ కూడా విడుదల కలుగజేశాడు. ఎవరైతే దేవునిని విశ్వసించి చనిపోయారో ఆ అటువంటి వారందరూ కూడా మనం చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలోనే పదకొండవ అధ్యాయంలో మనకి విశ్వాసుల జాబితా కనిపిస్తూ ఉంటుంది.
విశ్వాసుల యొక్క జాబితాలో ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. వారందరూ కూడా ఎక్కడున్నారు? వారు ఎక్కడున్నారు? వారందరూ ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఎక్కడున్నారు వారంతా? యేసు ప్రభు వచ్చే సమయానికి ఆదాము మొదలుకొని అప్పుడు వరకు చనిపోయినటువంటి విశ్వాసులందరూ కూడా ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? ఎక్కడున్నారు? చెరలో ఉన్నారు. వారు చెరలో ఉన్నారు. మీకు చెప్పాను, చాలాసార్లు చెప్పాను నేను. చెరలో ఉన్నారు. ఆ చెరలో ఉన్నటువంటి వారిని యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన చెరలోనికి వెళ్ళి, అవునా, అది పరదైసు, అవునా, అది పరదైసు. ఈ పరదైసుని ఏం చేశాడు దేవుడు? చెరను చెరగా పట్టుకొని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇప్పుడు చనిపోయినటువంటి ఆ ఆత్మలను కూడా దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలా. వారందరూ కూడా ఏం చేస్తున్నారంట? ఎదురు చూచుచూ ఉన్నారు. యేసు ప్రభు వస్తాడు, మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? చెరను చెరగా తీసుకుని వెళ్ళిపోయి దేవుడు ఎక్కడ పెట్టాడు చెప్పాలి? ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడండి? మీరు ఇప్పుడు బైబిల్ చదివేస్తే ఎక్కడ అవుతుంది అది? చెరను చెరగా పట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడ పెట్టాడు దేవుడు? చెప్పండి. బయట ఉన్నవాడు చెప్పినా పర్లే, చెప్పమ్మా, పర్లే చెప్పండి. సరే. రే మీరు మాట్లాడకూడదురా. చెరను చెరగా పట్టుకుపోయి ఎక్కడ పెట్టాడు దేవుడు? మాట్లాడు పర్లా. సరే, నేను వచ్చే వారం చెప్తాను. ఈ లోపల మీరు చదువుకుని రండి, ఇంటికాడ చదువుకుని రండి. సీరియస్గా చదివేస్తున్నారు ఇప్పుడు. చదివేస్తే అది ఎక్కడ దొరుకుద్ది మీకు? దొరకదు. వచ్చే వారం చెబుదాం. మొత్తానికి దేవుడు ఆత్మను కూడా విడిచిపెట్టనే, మరణములో కూడా దేవుడు ఆ విడిచిపెట్టడి దేవుడు కాదు. యోసేపుకు తోడై ఉన్నాడు దేవుడు. మనకి కూడా ఏమై ఉంటాడు ఆయన? మళ్ళీ ఒకసారి చదవండి ఆ వచనం, వచనం చదవండి.
ధనాపేక్ష లేని వారై
ఆ ధనాపేక్ష లేని వారై
కలిగిన వాటితో
ఆ తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. పదిహేడు పదిహేడు సామెతల గ్రంథం చదివితే ఒక మాట ఉంటుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్ద అట్టివాడు దుర్దశలో. చూడండి ఒకసారి చదవండి.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమి
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును,
దుర్దశలో
ఆ దుర్దశలో అట్టివాడు ఆ సహోదరుడుగా ఉండును. హల్లెలూయా. నిజంగా ఆ దేవాది దేవుడు కూడా నిజమైన స్నేహితుడు. హల్లెలూయా. ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంట? విడువక ప్రేమిస్తున్నాడు. చాలా మంది విడిచిపెట్టేస్తున్నారు. చూడండి, మలాకీ గ్రంథంలో నాలుగో అధ్యాయంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయంలో మనం చూస్తాము. అమ్మా ఎన్నో వచ్చిన చదువు? ఏం పద్నాలుగో వచ్చింది.
అది ఎందుకని మీరు అడుగగా,
అది ఎందుకని మీరు అడుగగా, శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది, వ్యాధి వచ్చింది, దేవుడు విడిచిపెట్టేశాడు, ఎందుకని మీరు అడిగినా, చదువు అమ్మా.
యవన యవన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన
యవన కాలమందు నువ్వు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున
అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను.
యెహోవా సాక్షి ఆయను. ఆ
అది నీకు తోటిదై
అది నీకు ఎవరు? నువ్వు పెండ్లి చేసుకున్నటువంటి భార్య, నీ యవన కాలములో వివాహము చేసుకున్నటువంటి భార్య, అది నీకు తోటిదై
నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా,
నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు గనుక, ఆ నీ పెండ్లి భార్య కదా.
నీ పెండ్లి భార్య కదా.
ఆ
కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగున చేయలేదు.
ఆ ఆ ఆ దైవాత్మ కలిగి, కొంచెం దైవాత్మ ఉన్నా సరే అలా వివాహం చేసుకున్నటువంటి ఆ వ్యక్తిని సాక్షిగా, దేవుని సాక్షిగా వివాహం చేసుకున్నటువంటి నీ పెండ్లి భార్యను ఎవరు కూడా విడిచిపెట్టలేదు. కానీ మీరు నా పేరు పెట్టుకుని ఏం చేస్తున్నారంటే వివాహం చేసుకున్నటువంటి ఆ భార్యను విడిచిపెట్టేశారు. ఇది గొప్ప పాపము. చదువు అమ్మ, చదువు.
ఒకడు చేసినను ఏమి జరిగెను?
ఆ ఆ
దేవుని చేత సమృద్ధి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా.
ఆ యత్నము చేశాను కదా.
కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకుని యవనమున పెండ్లి చేసుకొనిన మీ భార్యల విషయంలో
ఆ యవ్వన కాలములో పెండ్లి చేసుకున్న నీ భార్యల విషయములో విశ్వాసఘాతకులుగా ఉండకుడి.
విశ్వాసఘాతకులుగా ఉండవద్దు ఉండకుడి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన
భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమై ఉన్నదని
నాకు అసహ్యమైన క్రియని ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు
ఆ ఇశ్రాయేలుల దేవుడు యెహోవా ఆయనకి అసహ్యమైనటువంటి పని ఏంటంట?
సెలవిచ్చుచున్నాడు.
యవన కాలమున ఒక మాట అన్యాయముగా వీడేదో కోరిక వస్తుంది, వీడికి వీడికి ఏదో కోరిక వస్తుంది, లేకపోతే ఏదో మాట మాట వస్తుంది. వచ్చిన తర్వాత అన్యాయముగా వీడేం చేస్తాడంట? ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారంట. అసలు అమెరికాలో అయితే మొత్తం ఇలాంటి వాళ్ళే. ఊరికే చీటికి మాటికి అంటాం చూసారా, అక్కడ కనపడుద్ది మనకి. అలాగా ఏదైనా చిన్న మాట వస్తే చాలు, ఉదయం పెళ్ళి, సాయంత్రం విడాకులు. ఇప్పుడు వాళ్ళు మొర్రపెట్టినా దేవుడు వింటాడా? వినడు. దేవుడు ఆలకించడు. దేవుడు వారిని చూడడు, వారి వైపుకు తిరగడు. ఎందుకంటే వారు ఏం చేస్తున్నారంట? అన్యాయముగా తమ భార్యలను విసర్జిస్తూ ఉన్నారంట. వారు విశ్వాసఘాతకులుగా మారిపోతూ ఉన్నారంట. ప్రజలైతే, మనుష్యులైతే ఏం చేస్తున్నారంట? విశ్వాసఘాతకులుగా ఉంటున్నారు. మనతో ఉన్నట్టే ఉంటారు, కానీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పాలి? ఏం చేస్తారు? వెనకాల గోతులు తవ్వేస్తారు. అసలు ఎంత నైస్గానో మాట్లాడుతూనే ఉంటారు, కానీ వీళ్ళ ఆలోచన అంతా వేరు, వీళ్ళ హృదయం అంతా కూడా నిండిపోయి ఉంటుంది మన మీద ద్వేషంతో. వాళ్ళు పైకి మాట్లాడినట్లు కనిపించరు, కానీ చాలా లోతైనటువంటి ద్వేషము వారి హృదయాలలో ఉండి వారు పనిచేస్తూ ఉంటారు. వారు విశ్వాసఘాతకులు. ఇలా చేసేటువంటి వారిని దేవుడు ఎంత మాత్రము కూడా ఇష్టపడ్డంట. దేవుడికి ఇష్టం లేనటువంటి ఆ ప్రజలను బట్టి చెప్తున్నాడు. మనుషులైతే ఏం చేస్తూ ఉంటారు? విసర్జిస్తూ ఉంటారు, అన్యాయముగా విడిచిపెట్టేస్తూ ఉంటారు. చూడండి, మనుషులైతే ఇట్లా చేస్తూ ఉంటారు. భార్యలను విడిచిపెట్టేవాడు కొంతమంది, తల్లిదండ్రులను విడిచిపెట్టేటువంటి వారు కొంతమంది, తల్లిదండ్రులు పిల్లలను విడిచిపెట్టేవాళ్ళు కొంతమంది, భార్య భర్తను విడిచిపెడుతుంటే భర్త భార్యను విడిచిపెడుతూ ఉంటుంటే, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పుడు దేవునికి అసహ్యం అంట అట్లాంటిది. మనం కూడా దేవుణ్ణి విడిచిపెట్టొచ్చా?
మనం కూడా దేవుణ్ణి విడిచిపెట్టనే విడిచిపెట్టకూడదు. మనం విడిచిపెట్టకూడదు. చూడండి, దేవుడైతే విడిచిపెట్టే దేవుడు కాదు. మనం కూడా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. చూడండి, యాకోబు చెప్తాడు, నువ్వు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. పట్టుకున్నాడు, గట్టిగా పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు. యేసు ప్రభు కాళ్ళు పట్టుకున్నాడు. నీవు నన్ను దీవించే వరకు, ఆశీర్వదించే వరకు నిన్ను విడిచిపెట్టనే. యాకోబు విడిచిపెట్టలా. హానోకు దేవునితో నడిచెను. చెప్పండి, దేవుడు అతనిని కొనిపోగా అతడు ఎన్ని సంవత్సరాలు నడిచాడు హానోకు? చెప్పాలి, చెప్పాలి. ఎన్ని సంవత్సరాలు నడిచాడు? మీరు చెప్తే నేను చూపిస్తా వేళ్ళు. వెరీ గుడ్, thank you అమ్మా ఉషా. ఎన్ని సంవత్సరాలు నడిచాడు? ఈ ఐదు వేళ్లలోనే ఉన్నాయి, దీంట్లో ఎన్ని తీసేయాలి చెబితే తీసేస్తాను నేను. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల. హానోకు దేవునితో అన్ని ఏండ్లైనా సరే నడుస్తూనే ఉన్నాడు. ఒక్కొక్కడికి ఏండ్లు గడిచే కొలిది నడవబుద్ధి అవ్వదు, సహవాసం చేయబుద్ధి అవ్వదు, దేవుని దగ్గరికి రాబుద్ధి అవ్వదు. వీళ్ళకి ఏమైందంటే సీనియారిటీ పెరిగిపోయి దేవుని సన్నిధానానికి రారు, ప్రార్థనకు రారు. ఏదో పని ఉందని, ఏదో మరి వ్యాపారం ఉందని, ఏదో అర్జెంట్ అని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే దేవునితో నడిచే మనస్సు వీళ్ళకి లేదు. హానోకైతే ఏం చేశాడంట? దేవునితో నడిచాడు. మూడు వందల సంవత్సరాలు అయిపోయినా సరే నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు. అందుచేత దేవుడు అతనిని కొనిపోయాను గనుక అతడు లేకపోయాడు. యోసేపుకు దేవుడు ఎట్లా ఉన్నాడు? ఉన్నాడు. దేవుడు విడిచిపెట్టలా. ఆయన విడిచిపెట్టాడా యోసేపుని? విడిచిపెట్టలా. ఆయన విడిచిపెట్టలా. విడువడు ఎడబాయని చెప్తున్నాడు దేవుడు. ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మనల్ని కూడా దేవుడు విడువడు, ఎడబాయని దేవుడు. మనం కూడా ఏం చేయాలి చెప్పండి? మనం కూడా ఏం చేయాలి? మనము దేవునిని విడిచిపెట్టుకుని విడిచిపెట్టకూడదు. మనుషులైతే ఏం చేస్తున్నారు? ఆ, అవసరం తీరిపోగానే విడిచిపెట్టేస్తారు. మన అవసరం లేదనుకుంటే చాలు మనల్ని విడిచిపెట్టేస్తారు. మనం అవసరం లేదనుకుంటే వారు మనల్ని విడిచిపెట్టేస్తారు. కొన్నిసార్లు మనం అంటే ముఖం మొత్తింది అనుకోండి, మనల్ని విడిచిపెట్టేస్తారు. లేకపోతే మనం అడ్డం అనుకోండి, మనం అడ్డం అనుకోండి వాళ్ళకి, వాళ్ళకి ఆస్తి రాదనుకోండి, మనల్ని విడిచిపెట్టేస్తారు. లేకపోతే ఒక్కొక్కడు చంపేస్తాడు కూడా. ఉం?
చంపేస్తారు కూడా. ఎందుకంటే ఆస్తి కోసం. అందుకనే దేవుడు ఏమని చెప్తున్నాడు? ధనాపేక్ష లేని వారై. మనము ధనాపేక్ష లేనటువంటి వారముగా ఉంటూ ఉన్నదాంతో మనం ఏం చేయాలి? తృప్తి కలిగి ఉండాలి. తృప్తి లేనటువంటి జీవులు కొన్ని ఉన్నాయి. తృప్తి లేని జీవులు కొన్ని ఉన్నాయి. ఎంత వచ్చినా ఆ, ఇమ్ము ఇమ్ము ఆ అంటూనే ఉంటుందంట. అవి తృప్తి లేనటువంటి జీవులు. మనం ఎలా ఉండాలి? జలగల్లాగా ఉండకూడదు. ఆ? మనం జలగల్లాగా ఉండకూడదు. తృప్తి కలిగి, ఏది ఉంటే దాంతో తృప్తి కలిగి మనం జీవిస్తూ ఉండాలి. అప్పుడు విడువడు. చెప్పండి, యోసేపును దేవుడు విడువలేదు, ఎడబాయలేదు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడువలేదు, ఎడబాయలేదు. అట్టి కృప, అట్టి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు కూడి వచ్చినటువంటి మనందరికీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయములో అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.